ఆగ్నేయ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం కలకత్తాలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పాటు చేయటం జరిగింది. తూర్పు మధ్య రైల్వే దీని యొక్క హెడ్ క్వార్టర్ హాజీపురలో ఉంది. దీన్ని రెండు వేల రెండవ సంవత్సరంలో లాంచ్ చేశారు. మరి ఇక్కడ తూర్పు రైల్వే తూర్పు రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం భువనేశ్వర్లో ఉంది. మరి భువనేశ్వర్లో ఉంది. దీన్ని రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఆగ్నేయ మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం బిలాస్పూర్లో ఉంది. దీన్ని రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. నైరుతి రైల్వే దీని యొక్క ప్రధాన కార్యాలయం హూబ్లీలో ఉంది. దీన్ని రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు నైరుతి రైల్వేని. దాని యొక్క ప్రధాన కార్యాలయం హూబ్లీలో ఉంది. టూ థౌజండ్ త్రీలో లాంచ్ చేశారని చెప్తున్నాం. పశ్చిమ రైల్వే అంటే ఇక్కడ వెస్ట్రన్ రైల్వే. ఈ వెస్ట్రన్ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. మరి దీన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పాటు చేయటం జరిగింది. దీని తర్వాత వాయవ్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే జైపూర్లో ఉంది. దీన్ని హెడ్ క్వార్టర్ జైపూర్లో ఉంటే ఈ వాయవ్య రైల్వేను రెండు వేల రెండవ సంవత్సరంలో ఈ వాయవ్య రైల్వే జోన్ను లాంచ్ చేయటం జరిగింది. టూ థౌజండ్ టూ ఇయర్లో లాంచ్ చేసి రైల్వే జోన్ను ఏర్పాటు చేశారు. అంటే ఏది వాయవ్య రైల్వే జోన్ను జైపూర్లో రెండు వేల రెండులో ఏర్పాటు చేశారు. ఈ పశ్చిమ మధ్య రైల్వే ప్రధాన కార్యాలయం జబల్పూర్లో, దీని యొక్క అంటే పశ్చిమ మధ్య రైల్వే జోన్ను జబల్పూర్లో ఎప్పుడు ఏర్పాటు చేశారంటే టూ థౌజండ్ త్రీలో రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది. మరి మెట్రో రైల్వే కలకత్తాలో కలకత్తాలో ఉంది. దీన్ని రెండు వేల పదో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. కలకత్తాలో మెట్రో రైల్వే యొక్క ప్రధాన కార్యాలయాన్ని కలకత్తాలో రెండు వేల పదో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఇది మెట్రో రైల్వే. మరి ఇక్కడ దక్షిణ కోస్తా రైల్వే అంటే విశాఖపట్నంలో లాంచ్ చేయటం జరిగింది ఈ దక్షిణ కోస్తా రైల్వే జోన్. మరి దీని యొక్క హెడ్ క్వార్టర్ మనం చూస్తే విశాఖపట్నంలో ఉంది. దీన్ని వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏర్పాటు చేయటం జరిగింది.